Hi viewers, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి వైసీపీ కేవలం గెలిచింది ఎంత అంటే పదకొండు. దీనికి గాను యువతలు వాళ్ళంతా చెప్తున్నది ఏంటి? టీడీపీ గెలిచిన స్థానాలు, జనసేన గెలిచిన స్థానాలు, తర్వాత బీజేపీ గెలిచిన స్థానాలు మొత్తం ఎన్ని? నూట అరవై నాలుగు. వన్ ప్లస్ సిక్స్ ఎంత? సెవెన్. సెవెన్ ప్లస్ ఫోర్ ఎంత? లెవెన్. సో ఆ లెవెన్ ఇక్కడ వచ్చింది వైసీపీకి. ఇది దేవుడి స్క్రిప్ట్ ఏంటంటే అన్నారు. ఎందుకు? గతంలో వీళ్ళు టీడీపీ వారికి సంబంధించి చేసిన ఎగతాళి ఆ రకంగా ఉందన్నమాట. ఇప్పుడు దానికి దేవుడి స్క్రిప్ట్ అంటే ఇదిగో చూసుకుంటారని చెప్పేసి అంటున్నారు. సో ఇలా చూసుకుంటూ పోతే గెలిచిన పదకొండు మంది చెప్తా. నాకు తెలిసి అందులో మీకు గుర్తుండేది ఒకళ్ళు ఇద్దరు గుర్తుంటారు, ఇద్దరు ఉంటారులే, పెద్దిరెడ్డి అను జగన్ రెడ్డి ఉన్నారు. సో ఫస్ట్ వన్ పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, బద్వేలు నుంచి దాసరి సుధా, అక్కడ ఎస్సీ రిజర్వ్డ్ అది Badvel, Punganur Peddireddy Ramachandra Reddy, Mantralayam Y Balanagi Reddy, Aluru Aluru Busina Virupakshi, Yerragondapalem S C Tatiparthi Chandrasekhar, Araku S T Regam Matsyalingam, Paderu S T Matsyaraju Visweswararaju, Rajampet Akepati Amarnath Reddy, Thamballapalle Peddireddy Dwarakanath Reddy, Darsi Buchepalli Sivaprasad Reddy. ఇదేందా ఇది? అయితే ఎస్సీలు ఇద్దరున్నారు, ఎస్టీలు ఇద్దరున్నారు, మధ్యలో ఒకళ్ళు మరి బీసీలు ఏమో నాకు తెలియదు, మిగతా మొత్తం రెడ్లే మరలా. అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వైసీపీకి సంబంధించి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఉన్నారంటే అంత సీన్ లేదు, ఈసారి వాళ్ళు కూడా మొత్తం కర్రు కాచి వాత పెట్టారు అన్నట్టుగా ఉంది. సో సింపుల్గా నేను చెప్పేది ఏంటి, పులివెందుల నుంచి గెలిచింది రెడ్డి, పొంగల్ నుంచి గెలిచింది రెడ్డి, మంత్రాలయం నుంచి రెడ్డి, తర్వాత తంబళ్లపల్లి నుంచి రెడ్డి, రాజంపేట నుంచి రెడ్డి, దర్శి నుంచి రెడ్డి. గెలిచిన ఆరుగురులో సారీ గెలిచిన పదకొండులో ఆరుగురు రెడ్లే. ఆలూరు బూసిన విరూపాక్షి బద్ వాళ్ళు న్యూట్రల్గా ఉన్నట్టున్నారు, maybe B C A O C I don't know. Badvel S C, Yerragondapalem S C, Paderu S T, Araku S T. So ఈ నాలుగు ఎస్సీ ఎస్టీలు. ఇంకొకళ్ళు ఒక్క ఆలూరు మాత్రమే బూసిన విరూపాక్షి, వీళ్ళు ఒక్కళ్ళే మరి బీసీఏ ఓసీఏ నాకు తెలియదు. రిమైనింగ్ అంతా కూడా రిజర్వ్డ్ లేదంటే ఇప్పుడు రెడ్డి. సో ఇది కథ. మరలా వీళ్ళలో మనకు వస్తున్న సమాచారం ఏంటంటే కొంతమంది T D P side, Janasena side, B J P side చూస్తానని చెప్పేసి అంటున్నారు. నేనైతే చెప్తున్నా ఓపెన్గానే, ఈ వైసీపీ తరఫున గెలిచిన ఏ ఒక్కరినైనా సరే ఈ టీడీపీ జనసేన బీజేపీ కనుక జాయిన్ చేసుకుందంటే దిష్టి తీసుకొని ఆ నిమ్మకాయతో జ్యూస్ చూసి తాగినట్టే, ఇంకా అంతమంది దరిద్రం కొట్టి ఉండదు. ఆల్రెడీ ఎంపీలుగా అన్నప్పుడు మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి, గురుమూర్తి, అక్కడ వచ్చేసి అరకు నుంచి ఒక ఆమె గెలుచున్నారు, అరకు ఎస్టీ, తిరుపతి ఎస్సీ. ఇక్కడ గెలిచిన ఇద్దరు వచ్చేసి సేమ్ మరలా రెడ్లే. అయితే ఎస్సీ ఎస్టీ లేదా రెడ్లు వీళ్ళే ఇక వైసీపీ మిగిలేరు.